హిందూ సాంప్రదాయ పండుగల్లో అత్యంత వైభవంగా జరుపుకునే వినాయక నవరాత్రుల సందర్భంగా భక్తి శ్రద్ధలతో నిమజ్జనోత్సవాలు నిర్వహించుకోవాలని బీజేపీ రాష్ట్ర నాయకులు ప్రతాప రామకృష్ణ పిలుపునిచ్చారు. వేములవాడ పట్టణంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో రేపు నిర్వహించనున్న నిమజ్జనోత్సవానికి అన్ని ఏర్పాట్లు పూర్తి అయ్యాయని ఆయన వెల్లడించారు. పట్టణ ప్రజల సహకారంతో అంగరంగ వైభవంగా నిమజ్జనం జరగనుందన్నారు. దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా హిందూ సాంప్రదాయ విలువలు పెంపొందించే పండుగ ఇది. ప్రతి ఒక్కరూ తమ కుటుంబ సభ్యులతో కలిసి నిమజ్జనంలో పాల్గొనాలి. భక్తి, నైతికత, ఐక్యతకు ఇది ప్రతీక అని రామకృష్ణ తెలిపారు. ప్రతి వర్గానికి చెందిన ప్రజలు, యువత, మహిళలు ముందుకు వచ్చి ఉత్సవాన్ని విజయవంతం చేయాలని ఆయన కోరారు. పౌర సమాజం కూడా ఈ ఉత్సవంలో భాగస్వామ్యం కావడం శుభ పరిణామమని తెలిపారు. సురక్షితంగా, సాంప్రదాయబద్ధంగా వినాయక నిమజ్జనం నిర్వహించుకోవాలని, పర్యావరణ పరిరక్షణకై కూడా జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన సూచించారు.
గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఏదైతున్నాయో యావత్ ప్రపంచంలో కాకుండా భారతదేశంలో హిందూ సమాజాన్ని ఏకం చేసే అతిపెద్ద ఫెస్టివల్ ఏదంటే కేవలం ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాలు. మరి దాంట్లో భాగంగా కూడా దాదాపు మనం ఈ రాజరాజేశ్వర స్వామి సన్నిధానంలో రేపు నిమజ్జనం చేస్తూ ఉన్నాం వినాయకుడిని. ఈ వారం రోజులు, 8 రోజులు, 9 రోజులు యువకులు చాలామంది, వందలాది మంది కొన్ని వేల రూపాయలు పోగు చేసి ఈ వినాయక ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. అది ధర్మాని కోసం, ఆ హిందూ ధర్మ ఐక్యత కోసం, సనాతన ధర్మాన్ని కాపాడటానికి కోసం మనం చేయాల్సిన ప్రయత్నం చాలా ఉంది. ఓ రకంగా ఇంటలెక్చువల్స్, చదువుకున్న డాక్టర్స్ కానీ పెద్దవాళ్ళు కానీ దీంట్లో పార్టిసిపేట్ అవుతలేరు. మరి నేను అడుగుతా ఉన్నాను, మరి మనందరం కూడా హిందూ ధర్మంలో పార్టే. కనీసంగా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, మీకు ఎక్కడ దగ్గరున్న ఒక పెద్ద ఐడల్ విగ్రహం ఎక్కడ ఉంటే అక్కడ వేరే పార్టిసిపేట్ కంటే నిమజ్జన కార్యక్రమాలలో మరి అందరికీ ఒక మెసేజ్ ఉంటుంది. అది కేవలం పిల్లలు ఎగరడానికో లేకుంటే ఉత్సాహం ఏదో డీజే తీసుకుని చేయడానికో కాదు, ఈ ధర్మం కోసం చేసే ప్రయత్నం ఇది. మరి దాంట్లో అందరూ రేపు జరిగే కార్యక్రమంలో మనందరం కూడా పెద్ద ఎత్తున కూడా యువకులు, మహిళలు, టోటల్ వయోభేద పరిమితులు కూడా మనందరం కూడా పాల్గొనాలి. మరొక్కసారి ఎక్కడైతే వినాయక ప్రతిమ పెట్టారో అక్కడ ఆ బాడీలో దాన్ని నిర్వహించే వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాం, సాధ్యమైనంత సామరస్యంగా పోయే ప్రయత్నం చేయండి. ఓ మెసేజ్ మనందరం కూడా కలిసి చేసుకోవాలి. చిన్న అపశృతి జరిగినా లేకుంటే ఏదైనా చిన్న ఇన్సిడెంట్ జరిగినా అది పెద్దగా అవుతుంది. మరి దాంట్లో భాగంగా కూడా పోలీసు కూడా మనం కోరుతూ ఉన్నాం, చిన్న చిన్న ఇష్యూలలో కూడా డిస్టర్బ్ అయితే కూడా మనం కూడా చెప్పడం జరిగింది. మనం కూడా వాళ్ళకు సహకరించుకుంటూ ఈ నిమజ్జనాన్ని ఒక ప్రాతిపదికగా ఒక దేవాలయ, పెద్ద దేవాలయం, అతిపెద్ద దేవాలయం మన దగ్గర ఉంది, ఆ పవిత్రతను కాపాడుకుంటూ, విగ్రహాల పవిత్రతను కాపాడుకుంటూ మనందరం కూడా పెద్ద ఎత్తున పాల్గొనాల్సిన కోరుతా ఉన్నాం. బోలో గణేష్ మహారాజ్ కీ జై.